Hi friends, welcome back to my channel. నేను మీ all in one boy Ajith. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సర పక్షోత్సవాలు సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు జరపబడును. అందులో భాగంగా పరిసరాల పరిశుభ్రత గురించి గ్రామ ప్రజలందరికీ అవగాహన రావడం కోసం డ్వాక్రా సంఘాల సభ్యులు అందరూ ర్యాలీ చేస్తున్నారు చూడండి. ర్యాలీ చేస్తూ వస్తున్నారు చూడండి. చూడండి, ఇక్కడికి అందరూ వచ్చారు చూడండి. చెన్నారావుపేట మండలం ఏపీఎం ఈశ్వర్ సార్ గారు ఇప్పుడు స్పీచ్ ఇస్తారు చూడండి.
స్వచ్ఛతా ఈ కార్యక్రమంలో భాగంగా స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత అని దేశ స్థాయిలో, జాతీయ స్థాయిలో చేపట్టిన ఈ కార్యక్రమంలో మనము ఆశాజ్యోతి మండల సమాఖ్య మరియు అమీనాబాద్ గ్రామైక్య సంఘం ఆధ్వర్యంలో ఈ పదిహేడో తారీఖు నుండి అక్టోబర్ రెండు వరకు, అంటే గాంధీ జయంతి వరకు ఈ కార్యక్రమాన్ని మనము మరి గౌరవ ఎంపీడీఓ గారి సౌజన్యంతో, ఉపాధి హామీ వారి సహకారంతో, గ్రామ పంచాయతీ టీంల యొక్క సహకారంతో, మరి ప్రజల భాగస్వామ్యం తప్పనిసరి ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుంది కాబట్టి ప్రజల భాగస్వామ్యం తరపున మహిళా సంఘాలు కీలకమైన భూమికను పోషించాలనే ఉద్దేశంతో గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు మన డిఆర్డిఓ మన శ్రీయుత గౌరవనీయులు కౌశల్యాదేవి గారు పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపుకు మనమందరం కూడా స్పందించి, మీరందరూ కూడా స్పందించి ఈ స్వచ్ఛత హి స్వచ్ఛత భారత్ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నందుకు మీ అందరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మీ గ్రామంలో ఎక్కడెక్కడనైతే చెత్త పేరుకపోయిందో వాటిని గుర్తించడం జరిగింది, వాటిని శుభ్రం చేయడం జరిగింది. ఆ శుభ్రం చేసిన ఏరియాలలో చెట్లను కూడా పెట్టడం జరిగింది. రాబోయే రోజులలో అక్కడ పచ్చదనం ఉండాలి తప్ప అపరిశుభ్రత ఉండొద్దు అనే నినాదంతో మీ అందరినీ బయటకు తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీన్ని దయచేసి ఎవరి ఇళ్లలో ఏ విధంగానైతే శుభ్రత పాటిస్తారో, వ్యక్తి శుభ్రత పాటిస్తారో, గ్రామ శుభ్రతను కూడా పాటించినప్పుడే మన సంఘ మన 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 ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. మన పిల్లలు మనం ఆరోగ్యంగా ఉంటే మన డబ్బు కూడా, మనం సంపాదించిన డబ్బు మనమే తినడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్లో కోట్ల కోట్ల రూపాయలు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎవరం కూడా ప్రాణం పోతా అంటే పైసలు ఖర్చు పెట్టకుండా ఉండే కుటుంబాలు లేవు. పేదవాళ్ళు మరి ఒక ఎకరం భూమి అమ్మైనా కానీ ఆరోగ్యాలు కాపాడుకుంటామని చూస్తున్నారు. అక్కడ ఎకరం భూమి అమ్మే ఆరోగ్యాలు కాపాడేదానికన్నా లక్షణంగా ఇప్పుడే ముందస్తుగా మనం మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా దోమల నివారణ చేయడం ద్వారా, పచ్చదనాన్ని పెంపొందించడం ద్వారా మనం రాబోయే మన తరాలకు మంచి గ్రామాన్ని మంచి అందించడంలో గ్రామైక్య సంఘంలో ఉన్నటువంటి మన సభ్యుల పాత్ర రాబోయే రోజుల్లో ఒక చరిత్రగా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మీ మహిళలకు పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ కావాలని చెప్పారు. ఆ కార్యక్రమంలో భాగంగా మీరందరూ ఇన్వాల్వ్ అయ్యారు. రాబోయే రోజుల్లో మీరు మార్గదర్శకంగా చెన్నారావుపేట మండలానికి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, పాలు పంచుకున్న మీ అందరికీ కూడా శుభాభినందనలు, ధన్యవాదాలు. అమీనాబాదు గట్టిగా అనాలి. అమీనాబాదు గ్రామ సంఘ సభ్యులమైన మేమందరము స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత కార్యక్రమంలో భాగంగా పాలు పంచుకుంటూ మా ఇంటిని, వ్యక్తిగత పరిశుభ్రతను పాటిస్తూ మా వీధులలో, మా గ్రామ పంచాయతీ ప్రభుత్వ శాఖల ఆవరణలో పరిశుభ్రంగా ఉంచుతామని, దీనికోసం గ్రామైక్య సంఘ మహిళలుగా కట్టుబడి ఉంటామని, ఈ మానవహారాన్ని నిర్మించి ఒకరికి ఒకరం అందరం ఒకటై స్వచ్ఛతా భారత్ను సాధిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై హింద్, జై భారత్ మాత. రైట్.